బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ప్రతి ఉదయమున బెతెస్దా ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. ఒక శ్రేష్టమైనటువంటి లేఖన భాగమునిచ్చి మనల్ని దీవిస్తూ ఉన్నాడు ప్రియులారా. దేవుడు ఆదరిస్తూ ఉన్నాడు. అందుకే దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ఈ శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. నిర్గమకాండం 33వ అధ్యాయం 19వ వచనాన్ని చదువుకుందాం. ఆయన నా మంచితనం అంతయు నీ ఎదుట కనపరచెదను, యెహోవాను నా నామమును నీ ఎదుట ప్రకటించెదను. నేను కరుణించు వానిని కరుణించెదను, ఎవని యందు కనికరపడెదను వాని యందు కనికరపడెదను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరికీ కూడా దేవుడి చక్కని మాట సెలవిస్తూ ఉన్నాడు. భక్తుడైనటువంటి మోషేతో దేవుడి చక్కని మాట పలుకుతూ ఉన్నాడు ప్రియులారా. నా మంచితనం అంతా కూడా నీ ఎదుట కనపరుస్తాను అంటూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరిన మన జీవితాల్లో కూడా మనము పాప నుండి విడుదల పొంది, మారుమనసు పొంది, బాప్తిసం పుచ్చుకొని దేవుని యొక్క శరీరాన్ని రక్తాన్ని పుచ్చుకుంటూ దేవునిలో మనం పాలిభాగస్థులమై జీవించుట చేత దేవుని యొక్క మంచితనం ఏంటో దేవుడు మనకు చూపిస్తూ ఉంటాడు ప్రియులారా. గతంలో ఇహలోకంలో ఎవరైనా మంచివారిని మనం చూసుకొని ఉండవచ్చు. వారు ఒకరోజు మంచిగా కనబడవచ్చు, లేక ఒక వారం మంచిగా కనబడవచ్చు, ఒక నెల మంచిగా కనబడవచ్చు. ఇక 6 నెలల తర్వాత వారు మరలా రివర్స్ కావచ్చు ప్రియులారా. కానీ మన ప్రియరక్షకుడు అలాంటి వాడు కాదు ప్రియులారా. అందుకే ఆయన అంటూ ఉన్నాడు, నా మంచితనం అంతా కూడా నీకు కనపరుస్తాను, నా నామమును నీ ఎదుట నేను ప్రకటిస్తాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. భక్తుడైనటువంటి మోషేకి కాదు ప్రియులారా, మనందరి జీవితాల్లో కూడా దేవుని యొక్క మంచితనాన్ని మనకు చూపించాలని దేవుడు ఆశపడుతున్నాడు. కరువు వచ్చినప్పుడు దేవుని యొక్క మంచితనం ఏంటి? రోగం వచ్చినప్పుడు దేవుని యొక్క మంచితనం ఏంటి? లేక సమస్యలు వచ్చినప్పుడు దేవుని యొక్క మంచితనం మన పట్ల ఎలాగున్నది? అలాగే కష్టంలో ఉన్నప్పుడు దేవుని యొక్క మంచితనం ఎలాగున్నది? రోగంతో పడి ఉన్నప్పుడు దేవుని యొక్క మంచితనం ఎలాగున్నది?
నిందల అవమానాలు మనం భరిస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క మంచితనము మనల్ని ఎలాగ వెంటాడుతున్నది, ఈ సంగతులన్నీ కూడా దేవుడు తెలియజేయటకై భక్తుడైనటువంటి మోషేతో నా మంచితనం అంతా నీకు చూపిస్తానని అంటూ ఉన్నాడు. అలాగే భక్తుడైనటువంటి మోషే ద్వారా దేవుడు ఐగుప్తీల జీవితాల్లోనూ ఇశ్రాయేలుల జీవితాల్లోనూ ఎన్నో ఘనకార్యాలు చేసి చూపించాడు ప్రియులారా. ఐగుప్తీలకు ఆశ్చర్యం కలిగేటట్టుగా ఇశ్రాయేలులు సంతోషించి దేవుణ్ణి మహిమపరుచినట్లుగా ఘనకార్యాలు దేవుడు చేసి చూపించాడు ప్రియులారా. అలాగున దేవుని యొక్క మంచితనం అంతా మోషేకు దేవుడు కనపరిచినట్లు, ఇశ్రాయేలులకు కనపరిచినట్లు మన జీవితాల్లో కూడా దేవుని యొక్క మంచితనాన్ని మన పట్ల కనపరచాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అందుకే కీర్తనల గ్రంథం 33వ అధ్యాయం 5వ వచనం చదువుకుంటే ఆయన నీతిని న్యాయమును ప్రేమిస్తున్నాడని వ్రాయబడి ఉన్నది. దేవుని సన్నిధిలో చేరినటువంటి మనమందరం కూడా నీతిని న్యాయమును ప్రేమించుట చేత దేవుని యొక్క కనికరాన్ని మనం పొందుతూ ఉన్నామని దేవుడు మాట్లాడుతున్నాడు. ఇహలోకంలో మనకు కలుగుతున్నటువంటి కీడులు, కష్టాలు, అవినీతి, అన్యాయము, అక్రమం ఎన్ని జరుగుతున్న వాటన్నిటిలో కూడా గట్టిగా నిలబడి నీతిగా జీవించాలని, న్యాయముగా జీవించాలని, దేవునికి మహిమ తెచ్చే వారముగా ఉండాలని, అపవాదికి చోటివ్వకుండా జీవించాలని మనం ప్లాన్ చేసుకుంటూ ఉంటాం ప్రియుల. అందుకే దేవుడు దేవుని యొక్క కనికరాన్ని మనకు చూపిస్తాడు. అందుకే ఆయన మంచితనం అంతా మనకు చూపిస్తాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క మంచితనం అంతా భక్తుడైనటువంటి మోషేకు కనపరిచిన దేవుడు నీ జీవితంలో కూడా దేవుని యొక్క మంచితనాన్ని దేవుడు చూపించబోతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క మంచితనాన్ని నువ్వు అనుభవించి నీతిని న్యాయమును దేవుడు ప్రేమిస్తున్నాడని గుర్తెరిగి దేవుని యొక్క కనికరాన్ని పొందుకొని ఇంట బయట సంఘంలో సమాజంలో దేవునికి మహిమ తెచ్చే పాత్రగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృప భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా. మీ ప్రేమకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. భక్తుడైనటువంటి మోషేతో మాట్లాడుతూ నా మంచితనం అంతా కూడా నీకు చూపిస్తానని సెలవిచ్చిన దేవుడు, నీ కన్నుల ఎదుట నేను కనపరుస్తానని మాట్లాడిన దేవుడు దేవా మీకు స్తోత్రాలు. ఇశ్రాయేలులకు మీ మహత్కార్యాలన్నీ కనపరిచిన దేవుడు దేవా, మోషేతో మీరున్నారని రుజువు చేసుకున్నారు తండ్రి, మీకు స్తోత్రాలు. అలాగే ఈ మాటలు విన్న బిడ్డలందరి జీవితాల్లో కూడా మీ మంచితనాన్ని మీరు కనపరిచి తండ్రి, మీ నీతిని న్యాయమును వారి జీవితాల్లో కనపరిచి మీ కనికరానికి మీ బిడ్డల్ని పాత్రులుగా చేస్తూ మహిమ పొందమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాను. అలాగే తండ్రి, శుభదినాన పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరి ఈ మాటలు వింటున్న బిడ్డలందరికీ దీవెన ఆశీర్వాదం శుభం క్షేమం సర్వసమృద్ధిగా అనుగ్రహించమని ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన దయచేయమని ప్రార్థిస్తూ తండ్రి, మీ బిడ్డలకున్న వ్యాధి బాధలన్నింటినీ గద్దిస్తూ ఉన్నానయ్యా. వారు చేయి బిజినెస్ను ఆశీర్వదించండి తండ్రి. కరువు కష్టమును తీర్చండి. వివాహ విషయంలో కృప చూపించండి. ప్రతి విధమైనటువంటి రోగముల నుండి విడిపించు తండ్రి. అన్ని విషయాల్లో మీ కృపను సర్వసమృద్ధిగా మీ బిడ్డల మీద కుమ్మరించి మేలుతో తృప్తిపరిచి మహిమ పొందుమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.